అందరికీ నమస్కారం. నా పేరు ఎల్లికంటి శ్రీనివాసులు, మాది మైలారం గ్రామం. మా గ్రామానికి మైలారం గుట్టాలో మైనింగ్ ఉందని చెప్పేసి రెండు వేల నాలుగులో వాళ్ళు పర్మిషన్ తీసుకొని రెండు వేల పదహారు వాళ్ళు పర్మిషన్ వచ్చిందని చెప్తున్నారు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు మిషన్స్ తీసుకురావడం జరుగుతుంది. ఆ మిషన్ తీసుకునే క్రమంలో మా అంతా యూత్ అంతా కలిసి, గ్రామస్తులందరం కలిసి ఆ మిషన్లను ఆపుతున్నాం. ఆపినప్పుడు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ రెండు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ రావడం జరుగుతుంది. అందుకోసమని అట్లాంటివి ఆపకుంటే ఇంకొకసారి మా గ్రామానికి ఎవ్వరు రావడానికి వీల్లేదు. మా గ్రామం ప్రతి ఒక్కరం ఉమ్మడిగా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేస్తూ మా గ్రామాన్ని మంచిగా సస్యశ్యామలం ఉంచుకోవాలనే ఉద్దేశంతో మా గుట్టలో వన్యప్రాణులు ఉన్నాయి, నెమలిలు ఉన్నాయి. వాటితో పాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మా మారుమూల గ్రామం కాబట్టి అందరు రైతులు, ప్రతి ఒక్క కుటుంబంలో రైతులు ఉన్నారు. ఆ రైతులు ఉన్నారు కాబట్టి ఆ రైతుల కోసం అందరికి మేకలు, గొర్రెలు, పశువులు అన్నీ ఉన్నాయి. వాటి కోసమని వర్షాకాలం ఎక్కువ ఉన్న టైంలో వర్షాలు ఎక్కువ ఉంటే మేము గుట్టకెళ్ళి ప్రతి ఒక్కరం అక్కడ మేపుకోవడం జరుగుతుంది. వాటితో పాటు మనకు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తెలంగాణ ప్రభుత్వం క్రీడా ప్రాంగణము, పల్లె ప్రకృతి వనము ఇవన్నీ స్థాపించడం జరుగుతుంది. వాటితో పాటు వాటితో పాటు మా గుట్టంలో చాలా టెంపుల్స్ ఉన్నాయి, పురాతన టెంపుల్స్ ఉన్నాయి. శివాలయం, మారా మారమ్మ టెంపుల్, చెన్నకేశవ టెంపుల్, ఈ మధ్యలో పెట్టినటువంటి రామాలయం, వెంకటేశ్వర స్వామి, ఇట్లా టెంపుల్స్, పురాతన టెంపుల్స్ ఉన్నాయి. కాబట్టి మా గుట్టను రక్షించుకునే బాధ్యత మా అందరిపైన ఉంది. కాబట్టి మేమందరం ఉమ్మడిగా గ్రామం మొత్తం కలిసి మా మా గ్రామానికి ఈ బ్యానర్ కట్టి మాకు గుట్ట వద్దు, ఓటు వద్దు అనే నినాదంతో మేము ముందుకు సాగుతున్నాం. అది దానికోసమని అధికారులు ప్రతి ఒక్కరు స్పందించి మా గ్రామానికి స్పందిస్తారని ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
ఆ.
నా పేరు గుడియలి సైదులు, మా గ్రామం మైలారం.
సరే,
మా మైలారం గుట్ట ఎవరి అనుమతితోటి ఊరిలో గ్రామస్తులను ఎవరిని తెలుసుకొని గుట్టకు పర్మిషన్ ఇచ్చారు. ఇవాళ మాకు ఆ గుట్ట లేకపోతే మాకు జీవితమే లేదు. అక్కడ శివాలయం ఉంది, నరసింహస్వామి టెంపుల్, వెంకటేశ్వర్ల టెంపుల్, గుట్ట కానుకొని చెన్నకేశవుల టెంపుల్, ఇవన్నీ ఉన్నాయి. ఊరు మొత్తం గుట్టపైనే ఉంది. మా బతుకు తెరివేంది. మొత్తం నాలుగు గ్రామాలకు హాని జరుపుతుండ్రు మీరు. మీ మేము గుట్ట ఆపదలుచుకున్నాం.
మీరు ఏం చేయదలుచుకున్నారు? ఆ.
యుద్ధానికైనా సిద్ధమే, పోరాటానికి సిద్ధమే.
ఆ. ఇప్పుడు ఏం చేయదలుచుకొని మీరు ఊర్లో తిరుగుతున్నారు?
మేము మేము ఓట్లు వేయము.
ఆ.
మా గ్రామానికి మీరు ఓటాని రాకూడదు. ఓటాని వస్తే బండి మా గేటు దాటదు, మీరు మా గేటు దాటదు. కామాన్.